మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
కుల సంఘ భవనాలు ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలుస్తాయని కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు అన్నారు. కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి క్యాంపు కార్యాలయంలో ముత్యంపేట గ్రామానికి చెందిన బీసీ సంఘాల సభ్యులు గ్రామంలో సంఘ భవనాలు కావాలని జువ్వాడి నరసింగరావుకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జువ్వాడి నరసింగరావు మాట్లాడుతూ, కుల సంఘ ఆత్మగౌరవ భవనాలకు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తున్నట్లు జువ్వాడి నరసింగరావు పేర్కొన్నారు. కుల సంఘాలలో నిరుపేదలకు సంఘ భవనాలు శుభకార్యాలతో పాటు వివిధ కార్యక్రమాలు నిర్వహించడానికి ఉపయోగపడతాయని తెలిపారు. ప్రతి కుల సంఘాల సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుని కమ్యూనిటీ హాల్తో పాటు సంఘ భవనాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
ఈరోజు ముత్యంపేట గ్రామం నుంచి వెళ్ళి పద్మశాలి సంఘ భవనం, బీసీ సంఘ భవనాలు అందరూ రావడం జరిగింది. దాంతో పాటు మాదిగ సంఘ భవనానికి కూడా కొంత నిధులు అవసరం ఉన్నాయి, కేటాయించాలి సార్ అని అడగడం జరిగింది. తప్పకుండా చేస్తామని చెప్పినాము. ఎందుకంటే ఆ గ్రామంలో ఇంతవరకు రెండు సంఘాలకు ఆల్రెడీ మనం ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినాం, పని కూడా స్టార్ట్ అయింది కాబట్టి మిగతా సంఘాల వాళ్ళు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 14 నెలల లోపల గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ అధికారంలో ఉన్న మాజీ శాసనసభ్యులు విద్యాసాగర్ రావు కానివ్వండి, ప్రజెంట్ శాసనసభ్యులు కల్వకుంట్ల డాక్టర్ సంజయ్ గారు కానివ్వండి, ఇంతవరకు ఏ గ్రామాన్ని ఎక్కడికి పోనీ సంఘ భవనాలు లేవు, ఏం లేవు. మరి వీళ్ళు ఏం చేసిండ్రో తెలియదు. మీరు చూస్తూ ఉన్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎవ్వరి సంఘ భవనాలు కాకుండా రోడ్స్, డ్రైన్స్, ఎన్ఆర్జిఎస్ ఫండ్స్, గ్రామ అభివృద్ధి కోసం శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది నిరంతరంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు ఎప్పుడూ అండగా ఉండే ప్రభుత్వం. అదేవిధంగా రైతులకు పక్షపాతి ప్రభుత్వం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం. తప్పకుండా ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలంతా నెరవేరుస్తున్నాం. నెరవేరుస్తాం కాబట్టే ఈరోజు ఇంతమంది ప్రజలు కానివ్వండి, రైతులు కానివ్వండి, యువత కానివ్వండి, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ఉన్నది. టీచర్స్ 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అధికారం ఉంటే టీచర్లకు ట్రాన్స్ఫర్ కాలేదు, ప్రమోషన్ కాలేదు. అలాంటిది మా ప్రభుత్వం వచ్చినాక టీచర్ల కోరిక మేరకు వాళ్ళకి ఎక్కడ అడిగితే అక్కడ ట్రాన్స్ఫర్ కూడా చేయడం జరిగింది. మరి ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కేవలం 14 నెలల లోపల చేసినాం కాబట్టి ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు కూడా రాబోతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. ఇంకా మాకు 4 సంవత్సరాలు సమయం ఉంది కాబట్టి మేము అభివృద్ధి చేసేటందుకు ప్రజలు మాపై నమ్మకం పెట్టుకొని, విశ్వాసం ఉంచి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఇక్కడ ఈ కోరుట్ల నియోజకవర్గం నుంచి వెళ్ళి లోకల్ బాడీస్ ఎలక్షన్లో పెద్ద ఎత్తున గెలిపిస్తారని కోరుకుంటున్నాను.